వాలంటీర్లను వాలంటీర్లను అధికారికంగా నియమించలేదు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. వాలంటీర్ల నియామకాలకు సంబంధించి అధికారిక జీవోలు లేవని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పారు. అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలంలో కురిడి కురిడిలో మంగళవారం నిర్వహించిన రచ్చబండలో ఆయన పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ కొందరు వాలంటీర్లు కలిసి ఎన్నికల సమయంలో హామీ ఇచ్చి మేరకు కొనసాగించాలని, గౌరవ వేతనం పదివేలు ఇవ్వాలని కోరారు. దీనిపై పవన్ కళ్యాణ్ స్పందిస్తూ వాలంటీర్లకు వేతనాలు పెంచడంపై తొలి కేబినెట్ సమావేశంలో చర్చించాం. వాలంటీర్లను వాలంటీర్లను గత ప్రభుత్వం అధికారికంగా నియమించలేదని సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ చెప్పారు. వారికి ఇచ్చేది జీతం కాదు, గౌరవ వేతనం మాత్రమేనని తెలియజేశారు. అందుకే ఏమీ చేయలేదు అని ఇక్కడ బదులిచ్చారన్నమాట. గ్రామస్తుల నుంచి పలు సమస్యలు తెలుసుకున్న పవన్ కళ్యాణ్ సో ఈ విధంగా ప్రస్తావించారు. మొత్తంగా ఏది ఏమైనా వాలంటీర్లు అనే వాళ్ళు అధికారంగా లేరు కాబట్టి మేము వారిని కొనసాగించలేకపోయాం. ప్రభుత్వం గత ప్రభుత్వాన్ని అధికారికంగా కొనసాగించినట్లయితే జీతం పదివేలు చేసి వారిని అయితే చేద్దుము, అందువల్ల మేము చేయలేకపోయామని చెప్పేసి ఈయనైతే చెప్పారన్నమాట. సో ఈ విధంగా వాలంటీర్లపై ఈయనైతే కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.